కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగర అభివృద్ధికి మాత్రం కాంగ్రెస్ బాటలు వేస్తుందని చెప్పవచ్చు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి సుమారు 500 కోట్లకు పైచీలుగా ఈ యొక్క నగర అభివృద్ధికి నిధులు కేటాయించారు. మనం చూసినట్లయితే ఈ యొక్క స్మార్ట్ సిటీలో భాగంగా హనంకొండ హంటర్ రోడ్డు, ఆ రోడ్డుకు సంబంధించి మాత్రం ఈ యొక్క రోడ్డు పూర్తిగా అధ్వానంగా మారి ఉండే. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క రోడ్డు పనులు చకాచకా జరుగుతున్నాయి. మనం కొంతమంది ఈ యొక్క వాహనదారులు కూడా ఉన్నారు, వారితోటి మాట్లాడి అడిగి తెలుసుకుందాం. గతంలో ఈ యొక్క రోడ్డు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది అని కొంతమంది ఈ యొక్క వాహనదారులు అయితే వెళ్తున్నారు. స్థానిక కార్పొరేటర్ కూడా ఈ యొక్క పనులను పర్యవేక్షిస్తున్నాడు. ఏ విధంగా పనులు జరుగుతున్నాయి. గతంలో చూసినట్లయితే ఈ యొక్క వర్షాకాలంలో కార్పొరేటర్ అయి ఉండి కూడా ఈ యొక్క రోడ్డు మీద ఆ నీళ్ళల్లో కూర్చొని ఆందోళన చేశాడు, ధర్నా చేశాడు. ఈ యొక్క రోడ్డు ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, కొంతమంది వాహనదారులు ఉన్నారు. ఆ స్వామి చెప్పండి, ఈ యొక్క ఈ రోడ్డు గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది? ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి పనులకు మాత్రం శంకుస్థాపనలు చేసి నగర అభివృద్ధికి తోడ్పడుతున్నది. చెప్పండి, ఈ యొక్క రోడ్డు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
4-5 సంవత్సరాల క్రితం అయితే మొన్నటి దాకా అంటే జస్ట్ ఒక సంవత్సరం క్రితం వరకు కూడా రోడ్డు మరీ ఘోరంగా ఉండే, అసలు నడవలేని పరిస్థితి ఇక్కడ. అంతకుముందు డాంబర్ రోడ్డు ఉంటే ఈ వర్షం నీళ్ళకు మొత్తం కొట్టుకపోయింది. ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్డు వల్ల మేము చాలా సంతోషంగా, అంటే వరంగల్ హనుమకొండకు అనుసంధానంగా ఈ రోడ్డు మాకు చాలా ఉపయోగపడుతున్నది. దీనివల్ల మేము చాలా సంతోషపడుతున్నాము.
అంటే ఈ యొక్క రోడ్డుతో ఆ రోడ్డు మీద వాహనాలు రావాలంటే కూడా కొంత వాహనాలు పాడైపోయేది, కొంత ఆందోళన చేస్తారు. అంటే ఇప్పుడు ఎట్లా ఉంది?
అప్పటికిప్పటికి చాలా తేడా, భూమికి ఆకాశానికి ఉన్న తేడా ఉన్నది. అప్పుడు ఏంటంటే మేము నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాము. మేము కనీసం మేము నడితే ఎక్కడ కింద పడతాం, ఎక్కడ కాలు ఇరుగుతుందా, లేకుంటే మా బండ్లు ఎక్కడ ఖరాబ్ అవుతాయా, మా కార్లు ఎక్కడ ఖరాబ్ అవుతాయా అన్న రోజుల నుంచి వెళ్ళి ఈరోజు హ్యాపీగా వెళ్తున్నాం మేము. చాలా సంతోషకరంగా ఉన్నది ఇప్పుడు మాకు.
మనం చూసినట్లయితే ఈ యొక్క వాహనదారులు కూడా ఈ యొక్క రోడ్డు పూర్తిగా అందుబాటులోకి వచ్చిందంటే ఖచ్చితంగా ఆ నగర అభివృద్ధికి వాహనాలు కూడా పాడైపోయేదని చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క రోడ్డు కనుక అందుబాటులోకి వచ్చిందంటే ఆ వాహనాలు కొంత రిపేర్ కూడా కొంచెం తగ్గుతుందని చెప్తున్నారు. ఆటోకు సంబంధించిన వ్యక్తులు అయితే చాలామంది ఆ యొక్క ఆటో వాహనాలు ఆందోళన చేశారు. ఎందుకంటే ఈ యొక్క మాకు చేసుకుంటే మేము బ్రతికే వాళ్ళము, ఈ యొక్క రోడ్డు తోటి వాహనాలు పాడైపోయేది అని మొత్తుకున్నారు. ఆ గతంలో ఆ కార్పొరేటర్ ఎండు కూడా ఈ యొక్క ఆ వర్షాలకు ఈ యొక్క మొత్తం ఈ నగరం మొత్తం మునిగిపోయే విధంగా ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క నగర ఇది డ్రైనేజ్ మొత్తం ఈ యొక్క ఆ భద్రకాళి చెరువులోకి వెళ్ళి ఈ యొక్క ఇక్కడ నుండే మొత్తం పూర్తిగా ఈ యొక్క జలమయమయ్యేది. మనం ఆ స్థానిక కార్పొరేటర్ నుండి కార్పొరేటర్ కూడా ఆందోళన చేశాడు. అలా చెప్పండి, ఈ యొక్క ఆ స్మార్ట్ సిటీలో భాగంగా ఈ యొక్క రోడ్డు 10 సంవత్సరాల కాంచి చూసుకున్నట్లయితే, అంటే గతంలో ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ ఆ డామర్ రోడ్ వేసినారు. ఇప్పుడు మళ్ళీ అది ఒక 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక సీసీ రోడ్ వేస్తున్నారు. అంటే చెప్పండి, ఆ మీ ఆయంలోనే గతంలో ఉన్నప్పుడు ఆ మీ ఆయంలోనే ఉంది, ఇప్పుడు కూడా మీ ఆయంలో పూర్తి అవుతుంది. అంటే ఎట్లా ఉంది?
నేను 2000లో కార్పొరేటర్ అయినాక వెంటనే ఈ యొక్క రోడ్డు పరిస్థితి చాలా ఘోరాది ఘోరంగా ఉండే, బుందలమయం ఉండే. శాయంపేట నుంచి కానీ అండ్ అదాలత్ నుంచి కానీ వరంగల్ నుంచి వచ్చే ప్రజలు ఈ చౌరస్తాకు షార్ట్కట్గా ఉండేది. ఆ ఒక ఈ రోడ్లు బొందల వల్ల చాలా ఇబ్బందుల పరిస్థితి చూసినాము. మేము కార్పొరేటర్ అయిన వెంటనే మేము కూడా నుంచి ఆ బీటీ రోడ్డు శాంక్షన్ చేయించి బీటీ రోడ్డు వేయడం జరిగింది. కొన్ని ఏళ్ళు 15-20 ఏళ్ళ వరకు కూడా అది బొందలై మళ్ళీ చాలా దెబ్బతిన్నది. ఆ మధ్యలో కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం స్మార్ట్ సిటీ ఉదయ్ ఈ పథకాల కింద మనకు ఈ సిటీ డెవలప్మెంట్కు ఫండ్స్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ విడత పైసలు కట్టడం జరిగింది తప్ప సెకండ్ విడత కట్టకపోవడం వల్ల ఫస్ట్ విడతలో కొంత కట్టి దాన్ని కొంత అభివృద్ధి జరిగింది. తర్వాత అది వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టకపోవడం వల్ల ఫండ్స్ వాపస్ పోవడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరిగింది. అది మా సీఎం దృష్టికి తీసుకుపోయడం వెంటనే ఈ యొక్క స్మార్ట్ సిటీ క్యాన్సిల్ అయ్యే పరిస్థితి ఉన్న సందర్భంగా వాళ్ళు నిధులు కేటాయించి మళ్ళా పోయిన క్యాన్సిల్ అయ్యే పనులను మళ్ళా రీటెండర్ పెట్టేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు స్మార్ట్ సిటీ సిమెంట్ రోడ్లు మంచిగా అవుతున్నాయి, చాలా బందోబస్తుగా మంచి నాణ్యతతోటి చేయడం జరుగుతుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది లేకుండా నడక సాగడం అవుతుందని సందర్భంగా తెలియజేసుకుంటారు.
అంటే గత వర్షాకాలంలో చూసినట్లయితే మీరు కార్పొరేటర్ అయ్యిండు కూడా ఈ యొక్క మొత్తం లోతట్టు ప్రాంతంగా మారిపోవడంతో మీరు ఇక్కడ ధర్నా చేశారు. అంటే ఇప్పుడు గతంలో ధర్నా చేశారు, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఈ యొక్క పని సగం చేసి పెట్టడం వల్ల ఈ యొక్క మధ్యలో ఆగిపోవడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురై బొందలకి వెళ్ళి పోలేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే నీళ్లు నిలిచి అందులో పడతా ఉంటే మేము అధికారుల దృష్టి తీసుకపోయినా ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల ఆ రోజు ధర్నా కూర్చోవడం జరిగింది. అవి ఇప్పటి వరకు కూడా ఫోటోలు ఉన్నాయి. దాని తర్వాత వాళ్ళు అధికారులు స్పందించి ఈ యొక్క వర్కులను మళ్ళా స్టార్ట్ చేయడం జరిగింది.
మా కార్పొరేటర్ గారు ధర్నా చేసిన కారణం ఏంటంటే మాకు అవస్థలు చూడలేక ఆయనే మా బండ్లు పడేది, ఆ మట్టి ఇంత జామ్ అయ్యి వాటర్ జామ్ అయ్యి బండ్లు పడేది, మాకు ఇబ్బంది, నడక కూడా ఇబ్బంది బాగుండే. ఆ క్రమంలో మా కార్పొరేటర్ గారికి వెళ్తే అప్పుడు మా స్థానిక కార్పొరేటర్ thota venkatesh గారు మాకు ధర్నా చేసి ఆ రోడ్లతో కొట్లాడి మాకు అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో పని జరగక నిర్లక్ష్యం పని బాగా జరిగింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయినాక కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక చొరవతో మా కార్పొరేటర్ గారు ఎమ్మెల్యే దృష్టి తీసుకెళ్ళి ఆ రోడ్ పని కావాలని చెప్తే నాయని రాజేంద్ర గారు మా కార్పొరేటర్ గురించి తీసుకొని ఆ రోడ్ పని తీసుకొచ్చి మళ్ళీ మా దగ్గరుండి మా స్థానిక కార్పొరేటర్ తీసుకొచ్చడం జరిగింది. అలాగే మాకు ఈ 2002లో మా కార్పొరేటర్ గెలిచినప్పుడు మాకు ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేము దగ్గర దగ్గర 100 పట్టాలు 100 మంది దాకా మేము ఇల్లు కట్టుకొని ఉన్నాం. ఇందిరమ్మ గృహ కింద మా ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా కార్పొరేటర్ thota venkatesh గారే, ఇప్పుడు కార్పొరేటర్ గారు. అప్పుడు మాకున్నప్పుడే ఆయన ఇళ్ల పట్టాలు ఇచ్చాడు మాకు అందరికీ. మేము దగ్గర దగ్గర 100-150 మంది దాకా ఉన్నాం, అందరం ఇల్లు కట్టుకొని మంచిగా ఉన్నామండి.
మనం చూసినట్లయితే గత ప్రభుత్వంలో యొక్క స్మార్ట్ సిటీ నిధులు రాకపోవడంతో ఈ యొక్క అనంకొండ చౌరస్తా, శాయంపేట చౌరస్తా నుంచి ఈ యొక్క పనులు మొత్తం ఆగిపోయాయి. ఇప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క స్మార్ట్ సిటీ నిధులు మళ్ళీ రీటెండర్ పిలిచి ఈ యొక్క పనులు పూర్తి చేస్తున్నారు. వాహనదారులను కూడా మనం అడిగి తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ గతంలో ఈ వర్షాలు వస్తే ఇండ్లకి వెళ్ళి పోవడానికి చాలా ఇబ్బంది పడేది, వాహనాలు కూడా పాడైపోయాయని చెప్తున్నారు. చాలామంది ఆ కార్మికులు కూడా వాళ్ళు ఆందోళన చేస్తారు, ఈ యొక్క రోడ్డును త్వరితగతిన పూర్తి చేసి మమ్మల్ని ఆదుకోవాలి, ఎందుకంటే మేము ఆ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఉన్నదని ఆ ఆటో కార్మికులు ధర్నా చేశారు. ఈ యొక్క వచ్చే ఆ డబ్బులు కూడా ఈ యొక్క ఆటోలు పాడైపోతే వాటికే పెట్టేది అంటున్నారు. ఖచ్చితంగా గతంలో 2002 సంవత్సరంలో కార్పొరేటర్గా Thota Venkateshwarlu ఉన్నారు. అప్పుడు కూడా ఈ యొక్క రోడ్డు వెడల్పులో భాగంగా ఆ యొక్క చాలామంది గృహాలు కోల్పోతే ఆ ఇందిరమ్మ ఇళ్ల పట్టాలని సుమారు 150కి పైగా ఆ పట్టాలు ఇప్పించడం జరిగింది. ఈసారి కూడా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉంది. ఖచ్చితంగా పేదల కోసం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, పేదల కోసమే ఆ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఈ యొక్క డివిజన్కు కేటాయించి పేద ప్రజలను ఆదుకునేందుకు మాత్రం Thota Venkateshwarlu ఫ్లోర్ లీడర్ చెప్తున్నారు. ఖచ్చితంగా చాలామంది ఆ వాహనదారులను కూడా మనం అడిగి తెలుసుకున్నట్లయితే ఆ రోడ్డు అందుబాటులోకి వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క హనంకొండ చౌరస్తా కానీ లేదా శాయంపేట చౌరస్తా కానీ ఈ యొక్క రద్దీ తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో సాల్మోన్, Aadhan న్యూస్, వరంగల్.